Telangana చరిత్ర ఆధారంగా తెరకెక్కిన రజాకార్ చిత్రంపై ప్రముఖ దర్శకుడు Venu Udugula సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ సినిమా చరిత్రను నిజాయితీగా చెప్పేందుకు రూపొందించినది కాదని, భారతీయ జనతా పార్టీ రాజకీయ ఎజెండాలో భాగంగా తీసిన చిత్రమని ఆయన ఆరోపించారు. Razakar the silent genocide of Hyderabad పేరుతో వచ్చిన ఈ చిత్రానికి యాటా సత్యనారాయణ దర్శకత్వం వహించగా, బీజేపీ నేత గూడూరు నారాయణ రెడ్డి నిర్మాతగా వ్యవహరించారు. గతేడాది విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద తీవ్ర పరాజయాన్ని చవిచూసి అట్టర్ ఫ్లాప్ గా నిలిచింది. ఈ సినిమా బీజేపీ ప్రాపగండా మూవీ అని ఇప్పటికే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తో పాటు పలువురు రాజకీయ నేతలు విమర్శించారు. తాజాగా ఈ అంశంపై స్పందించిన Venu Udugula Razakar చిత్రం చారిత్రక సినిమా కాదని, స్పష్టమైన రాజకీయ ఉద్దేశంతోనే తెరకెక్కించారని అన్నారు. రజాకార్ సినిమాకు కేవలం చరిత్రను చూపించడానికి మాత్రమే తీయలేదని, దీని వెనుక బీజేపీ రాజకీయ ఎజెండా స్పష్టంగా కనిపిస్తుందని ఆయన వ్యాఖ్యానించారు. చరిత్రను చూపించాలంటే మానవీయ కోణంలో చూపించాల్సి ఉంటుంది. కానీ ఈ సినిమాలో ఒక కమ్యూనిటీని టార్గెట్ చేసి నెగటివ్ గా చూపించారని వేణు విమర్శించారు. రజాకార్లంటే కేవలం ముస్లింలే కాదని, ఆ కాలంలో జరిగిన సాయుధ పోరాటంలో అనేక వర్గాల ప్రజలు ప్రాణాలు కోల్పోయారని గుర్తు చేశారు. ఈ అంశాలపై ఇప్పటికీ బ్రతికే ఉన్న చరిత్రకారులు చాలా మంది ఉన్నారని, కానీ వారిని సంప్రదించకుండా ఒక రాజకీయ ఎజెండాతోనే ఈ సినిమాను తెరకెక్కించారని అన్నారు. నీది నాది ఒకే కథ, విరాట పర్వం వంటి విమర్శకుల ప్రశంసలు పొందిన సినిమాలను తెరకెక్కించిన Venu Udugula చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం సినీ రాజకీయ వర్గాలలో తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. రజాకార్ సినిమాపై మరోసారి వివాదం రాజుకోవడంతో ఈ వ్యాఖ్యలపై రాజకీయ పార్టీల స్పందన ఎలా ఉండబోతుందన్నది ఆసక్తిగా మారింది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని క్రేజీ మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.